గిరిజన చట్టాలను కూటమి ప్రభుత్వం గౌరవిస్తుందని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అన్నారు. అల్లూరు జిల్లా ఏజెన్సీలో నిర్వహిస్తున్న బంద్ ముసుగులో వైసీపీ కోవర్టులు ఉండి అమాయకు అమాయకపు ప్రజలను మోసం చేస్తున్నారన్నారు. గత ప్రభుత్వం ప్రజలకు చేసిందేమీ లేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో మారుమూల గ్రామంలో కూడా సీసీ రోడ్లు అభివృద్ధి చూసి ఓర్వలేక ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని మండిపడ్డారు. ప్రజలను అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే బాలరాజు సూచించారు.
ప్రోత్సహిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ బంద్, ఆదివాసీ గిరిజన సంఘాలు కలిసి బంద్ను ప్రకటించడం జరిగింది. దీనికి కొంతమంది వైసీపీ బ్యాచ్ అసత్య ప్రచారాలు చేయటం వల్ల, అలాగే పూర్తిగా పక్కదోవ పట్టించి ఇలాంటి వాటిని వైసీపీ ప్రోత్సహిస్తూ ఇలాంటి బందులు చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ కూటమి ఏదైతే గిరిజనుల పట్ల, గిరిజన చట్టాల పట్ల పూర్తిగా అనుకూలంగా ఉంది. ఈరోజు గిరిజన ప్రాంతాలని అభివృద్ధి చేయాలి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అభివృద్ధి చెందాలి అని గిరిజన ప్రాంతాలపై ఎక్కువ మక్కువతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మోదీ గారు కానీ ఉన్నారు. అలాగే ఈరోజు అభివృద్ధి చెందాలంటే కేవలం మనం ఈరోజు ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలే ఈరోజు గిరిజనులకి అవసరం అని చంద్రబాబు నాయుడు గారు తెలియచేయడం జరిగింది.